జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మూడు నెలల లక్ అంటే ఈ రాశులదే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య ఫలితాల ప్రకారం వృషభం, మిథునం, కన్య, కుంభరాశుల వారికి వచ్చే సంవత్సరంలో అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ముందుగా వృషభ రాశి వారు కొత్త ఆస్తులు, సంపదని పొందుతారు. పెట్టుబడుల్లో లాభాలు చేకూరుతాయి. ఇక మిథున రాశి వారు సృజనాత్మకతతో ముందుకు సాగి కొత్త అవకాశాలు, పదోన్నతులు పొందుతారు. ఇంకా కన్యా రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. అలాగే కుంభరాశి వారికి విదేశీ అవకాశాలు లభించి వారి ఆర్థిక స్థితి బలపడుతుంది. ఈ నాలుగు రాశుల వారికి బాబా వంగ ప్రవచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కీలక విజయాలు, ఆనందాలు మరియు కొత్త ఆరంభాలకి నాంది పలికే సమయం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.